ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న PVR TV9 news కు స్వాగతం.
ముందుగా నన్ను గెలిపించినటువంటి మామిడిగట్టు గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక అభినందనలు. నా మీద నమ్మకం ఉంచి నన్ను ఏ విధంగా అయితే మీరు ఆదరించారో మీ ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి ఒక్క ప్రజల, మామిడిగట్టు గ్రామ ప్రజలందరికీ మన గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి స్కీమ్ కానీ వారికి ఏ విధంగా సహాయపడాలో ఆ విధంగానే సహాయపడుతూ వాళ్ళందరికీ వాళ్ళ క్షేమాలను కోరుతూ గ్రామ అభివృద్ధికి పాటుపడతానని కోరుకుంటూ, మరి నేనే ఏదైతే వాగ్దానం చేశానో ఆ వాగ్దానం నిలబెట్టుకుంటూ కంపల్సరీ గ్రామాభివృద్ధికి పాటుపడతానని కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను చెప్పినటువంటి ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో, ఊళ్ళో ఎటువంటి ఏ ఇంట్లో పెళ్లి జరిగినా ఆ ఇంట్లో అమ్మాయికి ఖచ్చితంగా 5,000 100 రూపాయలు ఇస్తానని చెప్పాను, ఖచ్చితంగా అది ఇస్తాను. అదేవిధంగా చిన్న పుట్టిన పిల్లలకు బేబీ కిట్ ఇస్తానని చెప్పాను నా సొంతంగా, అది కూడా ఖచ్చితంగా ప్రజలకు అందే విధంగా చేస్తాను. కొన్ని కొన్ని వాడల్లో నీటి సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. వాటిపై గవర్నమెంట్ ద్వారా, అధికారుల ద్వారా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ద్వారా నేను ఏ విధంగా అభివృద్ధికి పాటుపడగలనో కంపల్సరీ వాటి మీద నేను ఫోకస్ చేస్తానని చెప్తున్నాను.